ఈరోజు మొత్తం వజ్రాసనంలో కూర్చొని చెప్తా. ఒక బ్యూటిఫుల్ బుక్ ఉంది మిలారేప గురించి. హీథర్ క్యాలరో అనే ఒక వ్యక్తి రాసింది. ఆ పుస్తకం పేరు Milarepa from anger to enlightenment అని. సో మొత్తం ఆధ్యాత్మిక జగత్తులో ఇది ఒక కొత్త కాంటెక్స్ట్. మన భూమి మీద ఉన్న ఎందరెందరో యోగులు, లేకపోతే జ్ఞానులు, మహర్షులు, మునులు, ఈ యాంగిల్ కనబడదు. మిలారేప ఒక్కడికే సొంతం ఇది. ద్వేషం, కోప కోపం పగ, ప్రతీకారంతో రగిలిపోయిన ఒక వ్యక్తి ఎట్లా జ్ఞానోదయం వైపు వచ్చాడని. ఓషో సంభోగం నుంచి సమా సమాధి, అదేమో ఒక అనుభవానికి సంబంధించి, వ్యక్తికి సంబంధించింది, అందరికి సంబంధించింది. బట్ ల్యాడర్లో కింద సంభోగం ఉంది, పైన సమాధి ఉంది. అట్లా మనిషి అనే ఆస్పెక్ట్లో కోపం, పగ, ప్రతీకారం, ద్వేషం అని ఇక్కడ ఉన్నాయి. అక్కడి నుంచి జ్ఞానోదయం వైపు ఎట్లా వెళ్ళాడు అనే ఒక మిలారేప జీవితాన్ని ఒక మూడు భాగాలుగా ఆ పుస్తకంలో రాయబడ్డది. చాలామంది ఈ కథని రకరకాలుగా చెప్పినప్పటికీ మూలంలో ఏ మార్పులు లేవు. కొంచెం అటు ఇటు ఇటు అటు ఫ్యాక్ట్స్లో తేడాలు ఉండొచ్చు. అందులో ఒక ముఖ్యమైన ఫ్యాక్ట్ ఏమిటంటే ఫోర్టీన్త్ సెంచరీ టిబెటన్ యోగి మిలారేప, వాళ్ళదొక లైనేజ్. తిలోప, నరోప, మిలారేప, మార్ప, ఇట్లా అదొక లైనేజ్, ఇప్పుడు శంకరాచార్య పరంపరలాగా. వాళ్ళంతా తాంత్రిక విద్యల్ని ఆధారం చేసుకుని జీవితాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు. సో ఈ పుస్తకం మిలారేప కంటే ముందు the shaman అనే ఉంటుంది. శమన్ అంటే తాంత్రిక వైద్యుడు అని. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు? భూత వైద్యుడు, ఎవరికన్నా ఒక దయ్యం పట్టింది, చూమంతరని ఇట్లా బూడిద జల్లి ఏదో చేసేసి అట్లా. సో మిలారేప జీవితాన్ని మూడు రకాలుగా తీసుకుంటే, మొదటిది ఎర్లీ లైఫ్, ఆ తర్వాత తాంత్రిక విద్యలు నేర్చుకొని ఎట్లా ఒక కోపంతో, పగతో, ప్రతీకారంతో నిండిపోయాడు, తన కోపాన్ని ఎట్లా తీర్చుకున్నాడు. మూడవది అదంతా వదిలించుకోవడానికి ఎట్లా తను ప్రయత్నం చేయవలసి వచ్చింది. సో మిలారేప లైఫ్ అర్థం కావాలంటే ఈ అనాలజీ అర్థం కావాలి. ఎంత పెద్ద రోగం ఉంటే అంత పెద్ద మెడికేషన్ అవసరమవుతుంది. ఆరోగ్యంగా ఉన్నవాడికి ఏ మెడికేషన్ అక్కర్లే. సో మిలారేప మానసికంగా పూర్తిగా కుళ్ళిపోయినవాడు కాబట్టి అతన్ని సరిచేయడానికి మార్పా చేసిన ప్రయత్నం, వాళ్ళిద్దరి మధ్యన జరిగిన చర్చ, అదంతా ఒక కథలాగా చెప్పుకుందాం. మొదటిది ఎర్లీ లైఫ్. సో మిలారేప బాగా డబ్బున్న కుటుంబంలో జన్మించినప్పటికీ వాళ్ళ ఫాదర్ మరణించిన తర్వాత ప్రాపర్టీ అంతా వాళ్ళ అంకుల్ చేతులకు వెళ్ళిపోతుంది. పద్నాలుగో శతాబ్దంలో జరిగిన ఈ కథ ఇప్పటికీ రిలవెంట్. ఎందుకంటే ఇప్పటికీ, అయ్యా నమస్కారం, ఇప్పటికీ కుట్రలు ఉన్నాయి, కుతంత్రాలు ఉన్నాయి, ఆస్తులు లాగేసుకునే వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ ఉన్నాయి. సో మిలారేప ఇంకోటి, ఏదైనా ఒక సమస్య వస్తే తప్ప తెలియదు మనిషి యొక్క శక్తి, పొటెన్షియల్ ఏమిటని.
తన ఆస్తంతా అంకుల్ లాగేసుకున్న తర్వాత అంతవరకు okay, but Milarepa was treated very badly. చాలా దారుణంగా ట్రీట్ చేయబడ్డాడు. దారుణంగా అనే దానికి ఎగ్జాంపుల్స్ ఏమిటి? వాళ్ళ అంకుల్ పాలు పితికితే మిలారేపా ఇట్లా వంగి కూర్చోవాలి, బెల్ల బల్లలాగా, అతని మీద కూర్చొని పాలు పితుకుతాడు అనమాట. He was treated like milking stool. రెండవది, అతను గుర్రం ఎక్కాలనుకో, మిలారేపా వంగితే మిలారేపా ఈ వీపు మీద కాలు పెట్టి అట్లా. సో మన గ్రీక్ మైథాలజీలో, మన ఫ్రీడమ్ మూమెంట్లో అక్కడక్కడ కొన్ని ఇన్స్టాన్సెస్ కనిపిస్తాయి. కొందరు ధూర్తులైన అధికారులు, లేకపోతే ధనమోహం, లేకపోతే అధికార మదం మదం పట్టుకున్న దొరలు ఇట్లా చేసిన సందర్భాలు ఉన్నాయి. సో అట్లాంటి మనుషులు అన్ని చోట్ల ఉన్నారు. నందలెస్ సో మిలారేపా ఆస్తినంతా లాగేసుకొని వాళ్ళని బానిసలుగా మార్చేయడానికి అతను నిరంతరం ప్రయత్నం చేశాడు. దానివల్ల మిలరేపాకి చాలా పగ, ప్రతీకారం అసహాయతల నుంచి పుట్టాయి. నా దగ్గర డబ్బు లేనందుకే కదా వీళ్ళు ఇట్లా చేస్తున్నది. ఇప్పుడు ఎవరైనా అట్లాంటి వాడు ఏమనుకుంటాడు, ఎట్లాగైనా పత్తి ప్రతీకారం తీర్చుకోవాలి. సో మిలారేపా ఆ ఊరి నుంచి బయటికి వెళ్ళిపోయి తాంత్రిక విద్యలు సాధన చేశాడు. ఇప్పుడు తాంత్రిక విద్యలు ఏమేమి సాధన చేసి ఇర్రెలవెంట్. ఏదేమైనా క్షుద్ర విద్యలు, తాంత్రిక విద్యలు, భూస్ అంటే మాడిపోవడం, లేకపోతే ఇట్లా నీళ్ళలో చేయబడుతుంది విషం కావడం, ఓవరాల్గా తను విష విషతుల్యం అయిపోయి తను ఏది పట్టుకున్నా విషం అయిపోయింది. So he became an evil man. ఆ తర్వాత మిలారేపా ఊరు వచ్చాడు. సో ఎవరికైతే కోపము, పగ, ప్రతీకారం ఉంటే వాడికి ఇంపల్సివ్ బిహేవియర్ ఉంటుంది. ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం అర్థం చేసుకోవాల్సింది. ఒక పది సెకండ్ల తర్వాత చేయాల్సిన దాన్ని తొందరపాట్లు ముందే చేసేస్తారు. దానివల్ల రాకూడని అనర్థాలన్నీ వస్తాయి. ఇప్పుడు మిలారేపా కోపం ఎవరి మీద? వాళ్ళ అంకుల్ మీద. కానీ మిలారేపా ఏం చేశాడు, వాళ్ళ ఊరికి వెళ్ళబోతూ కొండ మీద చూస్తే ఊరు కనిపించింది. ఆ ఊర్లో ఎవరున్నారు? వాళ్ళ అంకుల్ ఇల్లు కూడా ఉంది, అందులో అంకుల్ కూడా ఉన్నాడు. సో ఇప్పుడు అతని పని లేదా ఆలోచన ఏమిటి, అంకుల్ని స్మాష్ చేయాలి. కానీ ఆ ఊరికి రాగానే కొండ మీద నుంచి ఆ ఊరిని చూడగానే ఆ ఊరి మొత్తం మీద ద్వేషం కలిగింది. చీ దరిద్రపు ఊరు అని చెప్పి ఒక శాపం పెడితే ఊరు ఊరంతా కొలాప్స్ అయిపోయింది. కథ ప్రకారం చెప్తారు. ఒక లెజెండ్ ఏమో ఊరంతా వరదల్లో కొట్టుకుపోయిందని చెప్తారు, ఇంకొకటేమో మషూచి లాంటిది వచ్చి చచ్చిపోయారు అందరు. సో మిలారేపా అప్పుడు కళ్ళు చల్లబడ్డాయి. ఆ సమయంలో మిలారేపా అని ఇష్టపడే ఒక అమ్మాయి తన దగ్గరకు వచ్చి తప్పించుకుంది. ఆ రోజు తను ఎక్కడో బయట ఉండటం వల్ల చెప్పింది, నీ అసూయ మండిపోను, నీ పగ మండిపోను, నువ్వు ఒక్కరి మీద కక్ష తీర్చుకోవాలని చెప్పి ఊరందరి మీద కక్ష తీర్చుకున్నావు, ఎంతవరకు కరెక్ట్ ఇది? నువ్వు చాలా దారుణమైన లైఫ్ లీడ్ చేస్తున్నావు, నువ్వు ఒక పాములాగా మారిపోయావు. నీ పాముకి ఓన్లీ నోట్లో కూరల్లో విషం ఉంటుంది, నీకు బాడీ అంత విషయమే, నీ మనసంత విషయమే, ఇది కడుక్కొని రాపో, ఇది కరెక్ట్ కాదు. సో మిలరేపాకు అర్థమవుతుంది, ఓహో ఇది నిజంగానే కరెక్ట్ కాదు. తర్వాత చాలామందిని అడుగుతాడు, ఎందుకంటే గురువు ఎక్కడున్నాడో, ఆ స్థాయి గురువు ఎక్కడున్నాడో తెలియదు. అడిగితే చెప్తారు, మార్పా అని ఒక వ్యక్తి ఉన్నాడు, అతనైతే నీ సమస్యను క్లియర్ చేయగలడు.
కానీ మిలారేప ఎంత అనుకున్నప్పటికీ ఆ ప్రవృత్తి పోదు. ఇప్పుడు మనం పొద్దున అనుకున్నాం ఒకటి, ఒక గుండా నిరంతరం ఏమంటారు అజమాయిష్ చేసేవాడు, వాడు సాఫ్ట్గా మాట్లాడాడు. టీ ఆర్డర్ ఇచ్చిన అందులో ధమ్కీనే ఉంటుంది, ఏ చోడు చాయలారేను, ఆ సాఫ్ట్ స్పోకెన్నెస్ పోతుంది. Because పొద్దు నుంచి రాత్రి వరకు అలాగే జీవించడం అయిపోయింది. జంధ్యాల సినిమా ఒకటి ఉంటుంది, ఆమె ఏది ఇట్లా ఇట్లా లక్ష లక్ష పూల వ్రతం చేస్తుంది. లక్ష పూల వ్రతం చేయడానికి వారం రోజులు పట్టింది. ఆ వారం రోజుల తర్వాత హస్బెండ్కి అన్నం పెట్టాలి, ఇట్లా హస్తంలో అన్నం తీసుకుని ఇట్లా వేస్తుంది అంతే. అంటే అదొక ప్రవృత్తిగా మారిపోతుంది అన్నట్టు. తర్వాత పప్పు ఇట్లా వేస్తుంది, ఏ ఏ ఏం చేస్తున్నావు అంటాడు. అయ్యయ్యో పూలు వేసేసి అలవాటు అయిపోయింది అంటది. అంటే మిలారేప కూడా వాణిలో బాణిలో పాణిలో అన్ని రకాలుగాను కరప్ట్ అయిపోయాడు. అట్లా ఒక ఊరి పొలిమేరకు రాగానే ఒక వ్యక్తి ఆవులు కాసుకుంటూ కనిపిస్తాడు. ఆబ్వియస్గా తన భాష ఎలా ఉండే, ఏ ఇక్కడ మార్పా అనే గురువున్న అంటే ఎక్కడున్నాడు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు మాట్లాడడం తెలీదా, మంచిగా మాట్లాడంటాడు. ఏ నువ్వెవడరా, నీతో ఏంది మంచిగా మాట్లాడేది, నువ్వు ఆఫ్టర్ ఆవులు కాసుకుంటూనే ఆవులు కాయ అంతే, ఎక్స్ట్రాలు చేయకు కొడుకు ధమ్కి ఇస్తా ఆ టైప్లో అని అంటాడు ప్రాబబ్లీ. అతను చూసి సరే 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 అక్కడ ఆ చెట్టు కింద ఉంది పో అని చెప్తాడు. ఇతను అప్పటికే తిరిగి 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 అలసిపోయి, ఒక కథ ఏమిటి అంటే అలసిపోయి వాళ్ళ ఇంటి ముందే మూర్చిపోయి పడిపోతాడు. ఇంకో కథ ఏమిటి, అతను ఆ ఇంటి దగ్గరికి వెళ్తే ఆ గురుపత్ని ఉంటుంది. ఆమె అంటది, ఎవరు కావాలి బాబు అంటే మార్ప గారు కావాలి అంటే వస్తాడు ఆయన కూర్చో అంటే ఆమె మంచి ఆవిడ. సో చెప్పడం ఏమిటి, మార్ప అనేవాడు చాలా శాంత స్వభావి, ఎవరు వచ్చినా చాలా సాదరంగా ప్రేమతో ఆహ్వానిస్తాడు, ఎవరైనా ఒక శిష్యునిగా తీసుకుంటాడు అని అని ఒక ప్ర తద్వారా మిలరేపకు ఒక కాన్ఫిడెంట్, ఎస్ నేను పోతే తీసుకోవడానికి. సో అంతలో మార్ప వస్తాడు. రావడం రావడంతో మిలారేప ఆశ్చర్యపోతాడు, ఎందుకంటే ఆ పశువులు కాసే వ్యక్తి మార్ప అనమాట. అప్పుడు మార్ప రావడంతోనే అంటాడు, ఈ విధవను బయటికి తరిమేయండి, వీడు అసలు మనిషి కాదు, వీడు మొత్తం ఒళ్ళంతా విషమున్న పాము వీడు. అంటే ఏమైంది ఏమైందంటే భార్యకు తెలియదు కదా, చెప్తాడు నేను నేను ఇట్లా పశువులు కాచుకుంటే చాలా దారుణంగా మాట్లాడాడు వీడు, నేను కొంచెం అటు ఇటు అయితే వీడు నన్ను తగలబెట్టేస్తాడు, అంత కోపం వీడికి. పాముకు తెలియదు కదా ఎవరిని కాటేయాలను, ఎవడొస్తే ఎవడు వస్తే వాడిని కాటేస్తాడు, అంటే విచక్షణ లేని మనిషి వీడు. సినిమాలో క్యారెక్టర్ పెడితే భలే ఉంటుంది. అదే మిలారేప లైఫే ఒక హీరో, లాస్ట్కి వాడు మారుతాడు ఆబ్వియస్గా, మంచిగా ఉంటుంది కదా. అప్పుడు మిలారేప అంటే అయ్యయ్యో తెలియక ఏదో తప్పు జరిగిపోయింది అని శిష్యుని తీసుకుంటే, చల్ నీలాంటి వాడు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, మేమంతా నీ నీడ పడితే మేము నాశనం అయిపోతాం, వద్దురా బాబు వీడిని బయటకు పంపించేసిన అంటాడు. పై వెళ్ళిపోయిన తర్వాత గురుపత్ని కాలుబట్టి, అమ్మ జర మీరని చెప్పండి, తెలియక అదంతా పోగొట్టుకోవాలని ఇక్కడికి వచ్చింది, వచ్చేస్తుంది అట్లా కోపం క్యాకరే, అదంతా పోగొట్టుకోవాలి, గురువుగారే నన్ను సరి చేయగలరు అంటే నేను చెప్తాలే బాబు అన్న తర్వాత వాడు కొద్ది రోజులు అక్కడే ఉంటాడు.
ఆ తర్వాత ఫైనల్గా ఏంది నీ ప్రాబ్లం ఏంటంటే, నన్ను శిష్యునిగా తీసుకోండి, నా నా తప్పేంటో నాకు తెలుసు, ఈ కోపము, ఈ పగ, ద్వేషం ఇదంతా పోవాలి, I want to become human again. అది నా అంతకు నేను చేసుకోలేను. ఇప్పుడు కొన్ని రెమెడీస్ ఇంట్లో చేసుకోవచ్చు, కొన్ని ఉంటాయి ఐసీయూకి పోవాల్సిందే, ఒకరి పర్యవేక్షణలోనే కొన్ని జరుగుతాయి, అక్కడ నీ ఇంటర్వెన్షన్ పనికిరాదు, వాడికి తెలుస్తుంది ఏం చేయాలి. అట్లా గురువు అనేవాడు అట్లాంటి వాడు. అంటే ఏవైతే నువ్వు నీ చేతులు లేవో ఆ ఒక్కటి గురువు చేతిలో పెట్టాలి. మార్ప అంటాడు ఆల్ రైట్, కానీ ఒక చిన్న కండిషన్. ఏందా కండిషన్ అంటే, ఆ కొండ మీద నా కోసం ఇల్లు ఇల్లు కట్టాలి నువ్వు అని చెప్పి కొండ మీద తీసుకెళ్తాడు. అంటే నాకు ఇల్లు కట్టడం రాదు, నేను ఆర్కిటెక్ట్ని కాదు, నాకేమి రాదు అంటాడు. అవన్నీ తెలీదు, నువ్వు శిష్యుడిగా అంగీకరించాలంటే నువ్వు ఏదో ఒకటి ప్రూవ్ చేయాలి. ఇదేంది ఒక ప్రాసెస్ అన్నట్టు, ఎట్లాంటి వాడికి అట్లాంటి ప్రాసెస్. గురుపత్ని అంటది, ఎప్పుడు ఏనాడు ఎవ్వరికి చెప్పలేదు ఇట్లా, ఇతనికి ఎందుకు చెప్తున్నట్టు, మీకు అనవసరం ఇదంతా, ఇది వీడికి నాకున్న విషయం ఇది. రెండోది వాడి దగ్గరికి పోకండి, వాడి విషయం. నువ్వు ఇల్లు కట్టిన తర్వాత నన్ను పిలు, అది నివాసయోగ్యంగా ఉంటే అప్పుడు నేను శిష్యునిగా తీసుకుంటా, అంతవరకు ఇంటి వైపు రావద్దు నువ్వు. అందరికి చెప్తాడు ఎవరు పోవద్దు వాడి వైపు. వాడు చాలా కోపడతాడు, అసలు పోయి పోయి వీడి దగ్గరకు వస్తే వీడు ఇంకొక పని పెట్టాడు, అసలు నాకు ఆర్కిటెక్చర్ రాదు, ఇల్లు కట్టడం రాదు, రాళ్ళు ఎక్కడి నుంచి తేవాలి, ఊలేది, అది ఇది ఏదో ఉంటాయి కదా సమస్యలు. ఏదేమైనా ఇంకో ఆప్షన్ లేదు కనుక అతి కష్టం మీద ఒక ఆరు నెలల్లో ఆ రాయి ఈ రాయి పేల్చి ఇల్లు కడతాడు. కట్టిన తర్వాత కేక్ వేస్తే అందరు వస్తారు. ఊర్లో అందరూ అనుకుంటారు భలే కట్టాడు ఇల్లు, బాగుంది, గురువుగారి కోసం ఇల్లు కట్టింది మొదటి శిష్యుడు ఇట్లా అంతా. వెళ్ళి చూస్తాడు. చూసిన తర్వాత ఈ ఇంట్లో కనుక మనం ఉంటే రక్తం కక్కుని చచ్చిపోతాం అంటే గురుపత్ని అంటే ఏమైంది, బాగానే ఉంది కదా మీరు మరి అట్లా చేస్తారు. వాడు ఒక్కొక్క రాయి పేరుస్తూ ఎంత ద్వేషించాడో తెలుసా నన్ను, వాడు ఎంత తిట్టుకున్నాడో నన్ను, అడుగు వాడిని, నిజం చెప్పమను, నిజం చెప్పకపోతే నువ్వే చచ్చిపోతావు. నిజంగా చాలా ద్వేషించానండి, అంటే నాకు కోపం వచ్చింది, నాకేమి రాదు, దెబ్బలు దాకినాయి, రాళ్ళను మోయలేను, నాకు సహాయకులు లేరు, ఏం చేయాలి మరి, కోపం వచ్చింది. అందుకని ఆ కోపాన్ని వ్యక్తపరిచే రాళ్ల మీద ఏ రాయి నేను స్థిరంగా పెట్టలే, ఎత్తి ఎత్తి కొట్టాను, రకరకాలుగా పెట్టాను వాటి మీద. సో ఇంట్లో నేను ఉండటం కుదరదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో బాబు అంటే నీకు సెట్ కాదు ఇదంటే. లేదండి ఈసారి అట్లా అయితే ఇల్లంతా కూలగొట్టి మళ్ళీ కట్టు అంటే నేను నా తప్పు ఒప్పుకుంటున్నా కదా, నువ్వు తప్పు ఒప్పుకోవడం కాదు, ఆ రాళ్ళు కూడా కలుషితం అయిపోయినాయి, ఆ రాళ్ళను ముట్టుకుంటే మా అందరికీ ప్రాబ్లం. ఈ విషయాలు నీకు తెలియదేమో, మాకు తెలుసు. నువ్వు వెళ్ళిపోనన్నా వెళ్ళిపో, తిరిగి ఇల్లన్నా కట్టు, ఈ రెండింటిలో ఏదో ఉన్నట్టు చేయి, అనవసరంగా డిస్కస్ చేయకు నాతో. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత గురుపత్ని అన్నది, ఆయన ఎప్పుడు అట్లా చేయడు బాబు, ఎందుకు అట్లా చేస్తున్నాడు, ఆయన ప్రవర్తన వింతగానే ఉంది, అంత కఠినం కాదు ఆయన. రెండోది ఆయన ఒక నిర్ణయం తీసుకుంటే పక్కకు జరగడు, సో చూడు ఆలోచించని చెప్పి వచ్చేసింది. ఈసారి మళ్ళీ ఒక మూడు నెలలు తీసుకుని అలవాటైంది కదా, మళ్ళీ ఇల్లు కట్టాడు. కట్టిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి కేకేశాడు. వచ్చిన తర్వాత బాగుంది, ఎప్పటికంటే బాగా కట్టాడు అన్నారు అందరూ. మార్ప మాత్రం లోపలికెళ్ళి బయటకు పరిగెత్తుకొని వచ్చాడు. ఏమైంది ఏమైందంటే వీడు ఇల్లంతా కూలగొట్టలే, అటుపక్క గోడ అట్లే ఉంచి మిగతాది మాత్రమే కట్టాడు వీడు. ఆ గోడ దగ్గరికి పోగానే నాకు వైబ్రేషన్స్ తగిలినాయి. తీసుకున్నాడు, రాడు చెప్పు నా కొడుకు నిజం చెప్పున్నాను. అరే మొత్తం కూలగొట్టిన ఆ టెన్ పర్సెంట్ గోడనే కదా అని ఉంచిన నేను. అంటే గురుపతి ఎందుకు అట్లా చేసినావు నాయన, ఎలాగో కట్టినావు, మొత్తం కూలగొట్టి తీసేస్తే అయిపోతుంది, ఇప్పుడు ఇది కూడా తప్పు అయిపోయిందా? నువ్వు కడితే మళ్ళీ కట్టు, నీ నీ ప్రవృత్తి తెలుసు నాకు, నువ్వు మహాలంగా నువ్వు అని చెప్పిన తర్వాత వాడు చీ నేను అసలు ఈ ఊర్లో ఉండకూడదు అని వాడు ఉంటే ఉండు, పోకపోతే పో, కానీ ఇదొక్కటే కండిషన్. ఈసారి రాత్రి పడుకుంటాడు, చాలా కోపం వస్తుంది మిలరేపాకు, విపరీతమైన కోపం వస్తుంది. ఆ కోపం తెలుసు కదా, ఆలోచించే శక్తి కోల్పోయి వీళ్ళ ఇంటి వైపు వస్తాడు. వచ్చి వాళ్ళు నీళ్ళు తాగే బావి మీద మంత్రి చుమ్మి ఉమ్మిస్తాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మార్పోయి వాడిని గుంజుకొస్తాడు. అందరూ ఆశ్చర్యపోతారు, ఏమైంది వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అసలు పిచ్చి పిచ్చిగా, అసలు ఏమైంది వాడిని ఎందుకు అట్లా హింసిస్తున్నారు అంటే, వీడు ఈ బావి మీద తన విషప్రయోగం చేశాడు వీడు రాత్రి వచ్చి, నేను ఏ తప్పు చేయలే, ద్వేషించకుండా ఇల్లు కట్టరా నా కొడక అంటే వీడు నన్నే చంపడానికి చూస్తున్నాడు, నిజం చెప్పు నువ్వు అట్లా చేసినావా లేదా అంటే వాడు ఏమైనా అలాంటివి ఏం చేయలేదు అంటాడు. తీసుకురాపో నీళ్లు, బకెట్ నీళ్లు ముంచి దాన్ని ముట్టుకోకుండా వాడితో తాగేస్తే వాడు అక్కడ రక్తం కక్కుంటాడు. చూసావా, అది వాడికి విషయానికే విషం తెప్పించింది, అది మనం తాగుతూ ఉంటామో చచ్చిపోతాం, నా మాటని వీడిని పంపేవే, వీడు మనల్ని చంపడానికి వచ్చింది వీడు అంటే ఆ గురుపత్ని అందరూ కలిసి ఎందుకు అట్లా చేసినావు బాబు నువ్వు, నీ బాగు కోసమే కదా చేసేది అన్న తర్వాత మళ్ళీ కొండ మీద ఎక్కి చాలా బాధపడతాడు, ఏడుస్తాడు. ఆ కోపంలో ఏదో ఆవేశంలో చేసేది మళ్ళీ రిపీట్ అవుతుంది. సరే ఇల్లు కడదాంలే అని ప్రశాంతంగా కూర్చొని మొదటిసారి ధ్యానపూర్వకంగా ఆలోచించి ఈసారి మూడు అంతస్తుల బిల్డింగ్ కడతాడు. గూగుల్లో మిలారేపా కట్టిన ఇల్లు అని కొడితే ఇప్పటికి కనిపిస్తుంది. It's a fact. దాన్ని నేషనల్ హెరిటేజ్ కింద అట్లా వాడుతున్నట్టున్నారు. సో కట్టిన తర్వాత ఆ ఊరు ఊరంతా దూరం నుంచి చూస్తారు, వచ్చి చూస్తారు, కొందరు అతనికి ఆహారం సప్లై చేస్తారు, మధ్య మధ్యలో గురుపత్ని గురువు తెలియకుండా వచ్చిపోతుంటుంది, గురువు మాత్రం ఏం పట్టించుకోడు, ఇదంతా జరుగుతుంటుంది. ఫైనల్గా ఆ రోజు రానే వచ్చింది, గురువుని తీసుకుని వెళ్ళారు. బాగుందయ్యా, వెరీ గుడ్ అంటాడు. దాంతో వాడికి ఒక్కసారి కళ్ళు చెమ్మగిలుతాయి, అంటే ఎంత హ్యాపీ. వచ్చి already one and half year గడిచిపోయింది. లోపలికి వెళ్ళి చూస్తాడు, మిద్దెక్కి చూస్తాడు, భలే కట్టా వీళ్ళు, వెరీ గుడ్, బాగుంది కదా ఇదంతా. అందరూ అంటారు బాగుంది, నువ్వు రిలే నిజంగా గ్రేట్ మిలారేపా అంటారు, మెచ్చుకుంటారు పాజిటివ్గా. ఏం ద్వేషించకుండా, పగ లేకుండా, ప్రతీకారం లేకుండా కట్టాడు ఇది, నాకు తెలుస్తుంది.
మరి నన్ను శిష్యునిగా చేర్చుకుంటారా? లేదు, చేర్చుకునే ముందు చిన్న ప్రాబ్లం ఉంది. మళ్ళీ ఏం ప్రాబ్లం అంటే యాక్చువల్గా ఈ ప్లేసు ఈ ఈ మధ్యన మా అన్నకి వెళ్ళింది, ఇది ఇది మా ప్లేస్ కాదు. ఇప్పుడు నువ్వు జస్ట్ ఇదే బిల్డింగ్ మా ప్లేస్లో కట్టు, ఎందుకంటే ఇది ఇప్పుడు మా అన్నకు పోతుంది నువ్వు కట్టింది. అంటే అప్పుడు చాలా ఇంతవరకేమో కోపం, పగ, ప్రతీకారం ప్లేస్లో ఇప్పుడు ఆవేదన, దీనత్వం వచ్చింది. వాళ్ళ అమ్మ దగ్గర ఇదేంది ఇట్లా చేస్తున్నాడు ఈయన, ఎంత కష్టపడ్డా, ఇప్పుడు ఇది ఇక్కడి నుంచి అక్కడ తీసి ఎట్లా పెడతారు, మళ్ళీ మొత్తం కూల్చి మళ్ళీ కట్టాల్సింది. చూడు బాబు, నేను చెప్పే చెప్పిన, నేను ఒప్పుకుంటున్నా కదా నువ్వు మంచిగా కట్టినావని, అదొక్క పని పూర్తి చేసిరా శిష్యునిగా తీసుకుంటా, అప్పుడు ఆలోచిద్దామని. భార్య కూడా తిట్టింది మార్పాని, చూ అసలు నువ్వు కూడా కావాలని చేస్తున్నావు ఇది, అసలు నీకు అన్న ఎక్కడ ఉన్నాడు, అసలు ఎవ్వరు లేడు, నోరు మీద వాయిమేడు చుప్పురావు, నీకు నీకు సంబంధం లేదు ఇది. ఫైనల్గా మిలారేప ఊరు వదిలి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఊరు దాటిన తర్వాత అనిపిస్తుంది, ఏహే నీ అమ్మ ఎవరి కోసం ఇల్లు కట్టేదేంది, ఆ ఇల్లు కట్టుకొని నేనే ఉంటా, బరాబర్ ఉంటా నేను, నాకు ఇప్పుడు ఇల్లు కట్టడం వచ్చింది అని ఒక్కడే హాయిగా పాటలు పాడుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ ఎవడు నా ఎవ్వడి నాకు లేడు, నాకు ఎవ్వడు లేడు అట్లా అనుకుంటూ ఇప్పుడు ప్రపంచాన్ని లిటరల్గా ఆ మైండ్లో నుంచి వెళ్ళిపోయింది. అంటే మార్ప మీద ద్వేషం లేదు, ఊరిని మర్చిపోయాడు, అంతా మర్చిపోయాడు, తన కుట్రలు కుతంత్రాలు ఆ తాంత్రిక విద్యలు అన్నీ పక్కకు జరిగాయి because of this at this work. ఆ తర్వాత ఆ పక్క కొండ మీద ఇల్లు కడతాడు. కథ కాబట్టి అది ఆరు నెలల్లో పూర్తయిపోయింది. ఇంతకుముందు కంటే అందంగా కట్టాడు. కట్టడమే కాదు, తన చొక్కా ఇట్లా పిండితే చెమట గారిందంట. దాన్ని ఒక కట్టె కట్టి అట్లా జెండాలాగా పెట్టి దాన్ని చూసుకుంటూ ఎంజాయ్ చేసి పాటలు పాడుకుంటుండగా అందరు అన్నారు, మరి గురువుగారిని పిలువ, ఆయన కనబడదా, పిలిచేదేంది, నేను పిలువను, ఇష్టం ఉంటే వచ్చి చూస్తారు లేకపోతే లేదు, నాకు ఎవరి కోసం కట్టలే, ఇప్పుడు నాకు నచ్చింది కట్టుకున్నా అని చెప్పాడు అంతే. అంతలో గురువుగారే వచ్చారు. బాగుంది, రేపు పొద్దున నాలుగు గంటలకు వచ్చి అనగానే అతను నిజంగా ఏడుపు వస్తుంది. తన జీవితంలో ఏది కోరుకున్నాడో అది జరిగింది. So early morning four o'clock ఏ బాయినైతే మంత్రించాడో అదే బాయిలో స్నానం చేశాడు. గురుపతిని ఆశీర్వాదం తీసుకున్నాడు. గురువు గారి దగ్గర కూర్చున్నాడు. బాగుందా ఇల్లు కట్టావు, ఏ ద్వేషం లేకుండా రాగద్వేషాలు లేకుండా కట్టావు, very good, I appreciate it. కానీ నన్ను శిష్యునిగా ఎవరన్నా చేర్చుకోవాలంటే గురుదక్షిణ ఇవ్వాలి, మరి నాకేం గురుదక్షిణ ఇస్తావు అని అడుగుతాడు. మళ్ళీ ఇది ఎక్కడి మెలిక, ఇల్లు కట్టింది గురుదక్షిణ కాదంటే ఏం చెప్తున్నావు, అక్కడ ఉన్న రాళ్ళు మావి, ఆ భూమి మాది, నువ్వు ఏం గురుదక్షిణ అంటే నీ దగ్గర ఉండేదన్నా ఇవ్వాలి, నీదైంది ఏదన్నా ఇవ్వాలి, నువ్వు భలే ఉన్నావు, నువ్వు గురుదక్షిణ ఇస్తేనే తీసుకునేది, లేకపోతే వీడిని పంపించేసిన అంటాడు. అప్పుడు మిలారేప ఏడుస్తూ అంటాడు అనమాట, చాలా దారుణం ఇది, మీదంతా కావాలనే చేస్తున్నాను, తీసుకోవద్దని మీరు నిర్ణయించుకున్నారు, అందుకే ఇదంతా చేస్తున్నారు. సో గురుపతిని దగ్గరికి వెళ్ళి చెప్తాడు, ఆయన ఎప్పుడు అంత ఎప్పుడు అట్లా చేయడు, ఫస్ట్ టైం అట్లా చేస్తున్నాడు, తీసుకోవచ్చు కదయ్యా, తీసుకోవచ్చు, ఇల్లు కట్టాడు, అంత కష్టపడ్డాడు.
గురుదక్షిణ ఇస్తేనే. నా దగ్గర ఏమున్నాయమ్మా బోడి, నా దగ్గర ఏం లేవు, ఏడికెళ్ళి తెచ్చాను, వచ్చి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, ఆ ఇల్లే కట్టింది, నేనేమో సంపాదిస్తున్నాను, ఏం చేసినా తెలియదు ఆయనకు. ఇట్లా చర్చోపచ్చ చూడు బాబు గురుదక్షిణ ఇస్తే రా, లేకపోతే పో అన్న తర్వాత మిలారేప ఆ గురుపత్ని ఏం చేస్తుంటే, ఒక్క నిమిషం ఇక్కడే ఉండు, ఆయన బయటికి పోయినాక నేను ఒక ఐడియా చెప్తా, ఆ గాజులో గిజులో బంగారం నావివి, మా తల్లిగారివి, రేపు పొద్దున ఇవి. సరే అని next day morning four o'clock వచ్చి గురుదక్షిణ తెచ్చావంటే తెచ్చానండి అన్న తర్వాత బంగారం మళ్ళీ రాడు తీసుకుంటాడు. ఏడదేంకి వచ్చిన బంగారం చెప్పు నా కొడక అంటే, లేదు లేదు గురుపత్ని ఇచ్చింది. అట్లనా, ఆమె అంటే నావన్నట్టే అవి, నీవి కాదు ఇవి, అంటే నాకు కూడా రైట్స్ ఉంటాయి దాని మీద. చూడు బాబు నీదైనా ఏదైనా ఉంటే తీసుకురా, లేకపోతే వెళ్ళిపో, ఇదేం జోక్ కాదు, నేనేం జోక్ చేయట్లేదు నీతో. నిశ్శబ్దంగా వెళ్ళిపోయి ఆ కొండ మీద కూర్చున్నా హఠాత్తుగా తను చెమటతో చెమటను పిండి జెండాలా కట్టిన చిరిగిపోయిన చొక్కా కనిపిస్తుంది. ఎక్కి ఆ చొక్కా తీసుకుపోయి గురువు కాళ్ళ దగ్గర పెడతాడు. నాదన్నావు కదా, ఇది తప్ప నాదేం లేదు, అందులో షర్ట్ కూడా నాది కాదు, కానీ ఆ చెమట వాసన నాది, అదే గురుదక్షిణ, అది తప్ప ఏమి లేదు నా దగ్గర అంటుంటేనే మార్ప కన్నీళ్ళు పెట్టుకుంటాడు అనమాట. ఏమైంది గురువుగారంటే, దీనికోసమే చూస్తున్నా నేను, now you have realised, ఇప్పుడు నువ్వు ఈ జీవితాన్ని ఎట్లా చూడాలని అట్లా చూస్తున్నావు, ఇప్పుడు నీ మనసులో ఏ సందేహాలు లేవు, ఏం లేవు, ఏ ద్వేషం లేదు, పగలేదు. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో అదంతా ట్రాన్స్ఫార్మ్ అయిపోయింది. నీ ద్వేషం పగంతా ఆ ఇల్లు కట్టడంలో బయటికి వెళ్ళిపోయింది. మరి నన్ను శిష్యునిగా తీసుకుంటారంటే, శిష్యుడేంద్ర బాబు నువ్వేం గురువుకు తక్కువ కాదు, రేపటి నుంచి నేను వ్యవసాయం చేసుకుంటా, నువ్వే గురువు ఉండు, నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడే నువ్వు సర్వసమర్థుడివి. కానీ ఆ కంపాషన్ అండ్ లవ్ ప్లేస్లో ఈ పగ ప్రతీకారాలు ఉన్నాయి, రెండింటి క్వాలిటీ ఒక్కటే. ఆ రెండింటిలోనూ వేరేవాడు ఉన్నారు, రెండింటిలోనూ వేరేవాడు సహాయం చేయాలన్న ఒక కాంక్ష ఉంది, అది ట్రాన్స్ఫార్మ్ అయిందంతే. సో ఇది ఆ యాంగర్ టు ఎన్లైటన్మెంట్ అనే కాంటెక్స్ట్. సో సరదాగా ఆ పుస్తకం చదవండి, ఇంటర్నెట్లో మూడు వేలు నాలుగు వేలు ఉంది. సో అంత డబ్బు పెట్టి కొనలేకపోతే దాని సినాప్సిస్ ఏదో ఒకటి ఉంటుంది, అది కూడా కాకపోతే మిలారేప వికీపీడియా చదవండి చాలు. ఇదే కథ ఎవరు రాసినా ఈ అంశాలు పెట్టి రాయవలసిందే. నేను రాస్తే కొంచెం అందంగా రాస్తానేమో, ఇట్లా కొంచెం ఇప్పుడు నేను నా హ్యూమర్ జోడించి ఏదో చెప్పాను అట్లా. ఏదేమైనా కోపం, పగ, ప్రతీకారాల నుంచి జ్ఞానోదయం పొందిన వ్యక్తి ఎవరు భూమి మీద అంటే మిలారేప ఒక్కడే. ఇక వెతికి చూసినా కూడా అట్లాంటి క్యారెక్టర్ కనబడదు. మిగతా వాళ్ళంతా ఇప్పుడు బుద్ధుడు ఉన్నాడు, కోపము పగ ప్రతీకారాలు ఏమి లేవు. ఓషో జీవితంలో కోపం పగ ప్రతీకారాలే, రమణ మహర్షి జీవితంలోనూ లేవు, దీమకరుల జీవితంలోనూ లేవు, కృష్ణమూర్తి జీవితంలోనూ లేవు. ఇది ఒక సపరేట్ యాంగిల్ ఇది. అంటే ఈ కథ ద్వారా ఏం తెలుస్తుంది, ఎలాంటి వాడైనా జ్ఞానోదయం పొందవచ్చు. సో జ్ఞానోదయం పొందడం అంటే ఏదో ఊడిపడ్డం కాదు, ఉన్న స్థితిని పరిపూర్ణంగా సంపూర్ణంగా అనుభవించడం.
నీవై ఉండడం, నీలా ఉండడం, నీలో ఉండడం, అది స్టోరీ. సో రీసా రసోవైస మళ్ళీ ఒక మంచి స్టోరీతో తర్వాత కలుసుకుందాం, కొన్ని గంటల తర్వాత కలుసుకుందాం. రీసా రసోవైస.